స్వయం ప్రతిపత్తి సంస్థ అయిన Jyothishmathi Institute of Technology and Science 2028 వరకు 3 సంవత్సరాల కాలానికి NBA అక్రిడేషన్ను మంజూరు చేసిందని కళాశాల చైర్మన్ జువ్వాడి సాగర్ రావు అన్నారు. Computer science engineering, electronics and communication engineering, electrical electronics engineering ఈ విభాగాలు ఇంతకుముందు 2022, 2025 మధ్య కాలంలో గుర్తింపు పొందాయి. నేషనల్ బోర్డ్ ఆఫ్ అక్రిడిటేషన్ ద్వారా ఈ పునరుద్ధరించబడిన గుర్తింపు అకాడమిక్ ఎక్సలెన్స్, నాణ్యత హామీ, ఫలితాల ఆధారిత విద్య పట్ల మా అచంచలమైన అంకిత భావానికి గర్వకారణంగా నిలుస్తుందని తెలిపారు. ఈ ముఖ్యమైన మైలురాయిని ప్రతిబింబిస్తూ జ్యోతిష్మతి గ్రూప్ చైర్మన్ జె సాగర్రావు పునరుద్ధరించబడిన NBA accreditation సంస్థ యొక్క విద్యా పరిశోధన ప్రయత్నాలను మెరుగుపరచడానికి శక్తివంతమైన ప్రేరణగా పనిచేస్తుందని వ్యక్తం చేశారు. ఈ గుర్తింపు Jyothishmathi Institute of Technology and సైన్స్ను ఈ ప్రాంతంలో ఇంజనీరింగ్ విద్యలో అత్యుత్తమ కేంద్రంగా మరింత పటిష్టం చేస్తోందని ఆయన చెప్పారు.
Engineering, Electronics and Communication Engineering, Electrical and Electronics Engineering, accredited by NBA in the year 2022.